నమస్కారం సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్కారం. మాది చక్రాయపేట మండలం కల్లూరుపల్లి తాండా గ్రామ సర్పంచ్ని. నా పేరు పురుషోత్తం నాయకు.
ఓకే సార్. సార్
గత ఐదేళ్ల ముందు వచ్చిన పరిపాలనకు ఈ పరిపాలనకు చాలా చాలా తేడా, నూరు హండ్రెడ్ పర్సెంట్ తేడాలతో మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు హ్యాట్రిక్ కొడుతున్నాడు. మళ్ళా రెండో సీఎం గా హ్యాట్రిక్ కొడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఆయన పెట్టిన ప్రవేశ పథకాలన్నీ చెప్పేసి ఇప్పుడు నవరత్నాల్లో కానీ ఆ మరి ఇప్పుడు ఆయన పెట్టిన పథకాల్లో చాలా మెరుగ్గా అందరికీ లబ్ధి పొందినారు.
అన్ని జనాలకు వెళ్తున్నాయంటారా?
అందరికీ డైరెక్ట్ పేద ప్రజలకు అందే అలా ప్రతి ఒక్కరికి ఒకని ఒక నాయకుని దగ్గర పోకుండా
ప్రజలు, పేద ప్రజలు బాగుపడ్డారంటారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఈ పథకాల వల్ల అందరు సోమరిపోతులైనారు అని చెప్తున్నారు.
వాళ్ళు డామినేషన్ చేసేదానికి, వాళ్ళు మెబ్బు పెట్టేదానికి, ప్రజలను మెబ్బు పెట్టేదానికి, వాళ్ళు మెబ్బు పెట్టడము, వాళ్ళు చెప్పడం ఎవరు జనాలు నమ్మే ప్రసక్తులు లేరు. వాళ్ళు ఇలా ఇంకా అబద్ధాలు చెప్పి ఇంకా అబద్ధాల కూతులతో మనం ఇంకా ముందుకు పోవాలని చూస్తున్నారు. ఆ ప్లాన్ అయితే సాగవు. ఇప్పుడు నూటికి నూరు పర్సెంట్ ఈసారి ఆడ ఫస్ట్ కుప్పంలోనే ఓడిపోయేది ఖాయం. ఆయన అయితే చిత్తు చిత్తు ఓడిపోతున్నాడు అన్నమాట.
కుప్పంలో గెలవరా అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా సార్.
మూడు పార్టీలు కలిసి వచ్చేదానికి జనాలు ముంచేదానికి అది అది జన అది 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 కాదు, అది జనాలను ముంచేదానికి అన్నమాట.
మా బలం ఎక్కువ ఉన్నది, మీ బలం ఏమి లేదు చెప్తున్నారు.
ప్రజలు ఒకటే తెలుసుకోవాలా, ఎందుకంటే ప్రజలను ముగ్గురు కలుసుకొని వచ్చే రా వస్తున్నారంటే ప్రజలను వాళ్ళు బాగుపరచడానికి కాదు, ప్రజలను పిప్పి పిండి చేసేదానికి వస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి జీవాలు మేపుకుంటా అంటే ఇక్కడ నుంచి తోడేళ్ళు ఎట్లా వస్తున్నాయో ఆ రకంగా వస్తున్నారు అనమాట. యాడ ఒక్కటి చెప్పిన ఒక్క పథకం కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు చంద్రబాబు ప్రభుత్వంలో.
నలభై ఏళ్ళు
ఆ ఏది లేదు.
నలభై ఏళ్ళు ఇండస్ట్రీ ముగ్గురు ఒకడే
ఇప్పుడు రాజశేఖర రెడ్డి సార్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహాకూటమి పెట్టినారు. మహాకూటమి చిత్తు చిత్తు ఓడి ఓడించినారు అనమాట.
జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
మహాకూటమి అంటే జగన్ గారికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఫుల్.
టార్గెట్ పప్పు దానికి పెట్టుకోమను, ఇప్పుడున్న పథకాల కంటే
అది అది జరిగేదైతే ఖాయం.
పప్పుదానికి పెట్టుకోమను,
ఇంకా
ఇప్పుడు ఇప్పుడు పెట్టిన పథకాలు ఇప్పుడు పెట్టిన పథకాల కంటే ఇప్పుడు మన సారు బస్సు యాత్ర పెడుతున్నాడు.
పొత్తులు పెట్టుకోమను.
బస్సు యాత్రకు పోతూ పోతూ ఇంకా ఎన్ని పథకాలు చెప్పేది కూడా ప్రజలకు ఇంకా ఆ తొమ్మిదో తేదీ ప్రకటిస్తాడు. ఆ పథకాలను బట్టి ఇంకా ఏమి ప్రకటిస్తాడు అనేది జనాలు బాగా చూపులతో చూస్తున్నారు అనమాట.
మీరు ఏదైతే మీరు ఏదైతే ఇంకా మంచిగా ఉంటది మాకు అని అనుకుంటున్నారు మీరు
మా కళ్ళ ముందు జగన్ ఉంటే చాలు, అదే మాకు మంచి.
మంచి.
ఆయన సీఎం అయితే అదే మంచి. ఆయన మా కళ్ళ ముందు ఉంటే చాలు, అదే జంటే. ప్రతి ఒక్కరు కోరుకుంటే జగన్మోహన్ రెడ్డినే.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి చిన్న పిల్లలకి ఎత్తినా కూడా జై జగన్ అంటారు, జగన్ మామ జై అని అంటారు చిన్న పిల్లలకు.
ఓకే ఓకే
అదే మాకు ఈ పులివెందుల నియోజకవర్గం కడప జిల్లాలో మా పులి ఉండాల్సిందే.
ఏమన్నా ఉండాలా మాకు?
పేరండి?
నా పేరు బి తిరుపల్ నాయక్, కేరుగుడి గ్రామం, చక్రాయపేట మండలం.
ఓకే, మీరు జగన్ వల్ల ఏమేమి లబ్ధి పొందారండి?
ఈ రోజు నేను మాకు ఆల్మోస్ట్ జగన్ సార్ పెట్టిన పథకాలన్నీ వచ్చాయి. నాకు గత ఐదేళ్ల కింద ఫ్యాంక్రియాజ్ వచ్చింది.
ఓకే,
ఫ్యాంక్రియాజ్ వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాను. నా డబ్బు పోగొట్టుకోవడం కూడా జరిగింది. కావున నేను సార్ను కన్సల్ట్ అయ్యి ఈ విధంగా చెప్తే నాకు ప్రైవేట్ హాస్పిటల్కు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించారు. కాబట్టి మేము
ఆరోగ్యశ్రీ ద్వారా మీకు చాలా మంచి జరిగిందంటారు.
అన్ని అన్ని ఇండ్లు కట్టుకున్నాము.
ఎన్ని లక్షలు మీరు లబ్ధి పొందారండి?
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ లక్షలు. ఓకే అండి. ఇప్పుడు మీ గ్రామం ఎలా ఉందండి? మంచిగా ఉందా?
అంతా స్వచ్ఛంగా ఉందండి.
అభివృద్ధి బాగా చెందిందా?
ఒకటే వన్స్ మోర్ డైలాగ్, అన్నములో పెరుగులేదు, జగనన్నకు తిరుగులేదు, అంతే అండి.
ఓకే సార్. సార్ కుప్పం సార్, కుప్పం చాలా దూరం నుంచి సార్.
కుప్పం చక్రాయపేట. ఆ కుప్పం కాదు, చక్రాయపేట మనం
ఇక్కడ కుప్పం. ఓకే సార్. ఇప్పుడు జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా చేస్తున్నా.
అన్ని పేద ప్రజలకు చేరుతున్నాయంటారా?
ఎవరి పర్మిషన్ లేదు, డైరెక్ట్ వాలంటీర్లు, సచివాలయం.
మరి chandrababu naidu పరిస్థితి ఏమంటారు సార్?
ఏముంది ఇంక అంతే అయిపోయింది, లాస్ట్ ఇదే చంద్ర.
ఆయన కొడుకు నేను గెలుస్తా అని చెప్పేసి మంగళగిరిలో మళ్ళీ పోటీ చేస్తున్నారు.
ఈసారి మంగళగిరిలో అసలు లాస్ట్ ఇదే ఎలక్షన్. లోకేష్ కు ఏంది గెలిచేది?
మొదటి చుట్టుకో చేప చుట్టుకోవాలి ఈసారి.
పవన్ కళ్యాణ్ పిఠా పిఠాపురంలో చేస్తున్నారు
పవన్ కళ్యాణ్ ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు.
సార్. వాళ్ళ ముగ్గురికి అంటే వాళ్ళ ఆపోజిషన్ లేడీస్ ని పెట్టారు ఎందుకని సార్?
ఇంకా మరి మగవాళ్ళు కావాలా మళ్ళా మీకు? ఆడోళ్ళే గెలుస్తారు కాదు, మీకు మళ్ళా మగవాళ్ళని పెట్టి గెలిపియాలి, ఆడోళ్ళే గెలుస్తారు మీ మీద. ఇంక అంతే మీ రాజకీయం ఇదే లాస్ట్.
ఓకే. జగన్ ఎన్ని సీట్లు వస్తాయి సార్ మన జగన్ అన్నకి?
chandrababu naidu రాజకీయం ఇదే లాస్ట్. ఎవరికి వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తాయి.
One seventy five. ఓకే అండి, thank you.
Please subscribe dot news.